Hi guys, Hare Krishna, జై Srila Prabhupad. Welcome to my channel. మీరైతే తమ్నేల్లో చూసేసిండారు, మేమైతే హైదరాబాద్కి వచ్చేసాం. ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళామండి. హైదరాబాద్లో అబిడ్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇదైతే చాలా ఏళ్ళ క్రితం ఇస్కాన్ టెంపుల్ అనమాట. ప్రభుపాద గారు ఉన్నప్పుడే దీన్ని స్థాపించారు. ఇది టెంపుల్ వచ్చేసి కన్నా పుల్లారెడ్డి స్వీట్స్ ఉంది కదా, ఆ ఓనర్ డొనేషన్గా ఇచ్చాడు ఈ స్థలాన్ని అనమాట టెంపుల్ కోసము. ప్రభుపాద గారు అయితే అప్పట్లోనే చెప్పారంట, అన్ని కోట్లున్నా అందరు ఇవ్వలేరు, నువ్వు ఇచ్చావంటే కృష్ణయ్య దయ ఉంది, కృష్ణయ్య ప్రాప్తి ఉంది, ముక్తి ఉంది అనేసి అందుకే ఇచ్చావని చెప్పారు. నిజమే కదండి, డబ్బులు అందరికీ ఉంటుంది కానీ అందరూ డొనేషన్ ఇవ్వలేరు కదా, ఇవ్వనికి కొంచెమైనా ఆలోచిస్తారు కదా. అలా దేవుడి కోసం ఇచ్చారంటే ఖచ్చితంగా వాళ్ళ కృష్ణయ్య దయ ఉన్నట్టే అనమాట. ఎందుకంటే మేము కూడా ఇక్కడ ప్రభుపాద గారి గురు పూజ అయిపోయింది, అందుకే మేము కూడా ఫ్లవర్స్ ఆఫర్ చేస్తాం ప్రభుపాద గారికి. ఇక్కడైతే చాలా పెద్ద టెంపుల్ అండి ఇదైతే కానీ. అసలు టెంపుల్కి వస్తేనే ఆటోమేటిక్గా ఎవరికైనా మనసు, మైండ్ అన్నీ అన్ని రకాలుగా బాగుంటుంది. పీస్, పాజిటివిటీ అంటారు కదా, అందులో వాళ్ళని చూస్తే ఖచ్చితంగా వచ్చేస్తుందండి, అది నిజంగా చెప్తున్నాను. ఇదైతే కన్నా అసలు ఎంత హ్యాపీగా ఉందో. వాళ్ళిద్దరు చూడండి మ్యాచింగ్ వేసుకొని, జ్యువెలరీ కూడా మ్యాచింగ్ వేసుకున్నారు, ఎంతో బాగుందో వాళ్ళిద్దరు జ్యువెలరీ కూడా. మేము వెళ్ళిన రోజు డ్రెస్ కలర్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే కన్నా. వాళ్ళిద్దరిని అలా చూస్తూ చాంటింగ్ చేసుకుంటేనే హ్యాపీగా ఉంటుంది. జగన్నాథ్, బలదేవ్, సుభద్రమాయి డీటీస్ అయితే చాలా పెద్దటి బిగ్ డీటీస్ అనమాట. రియల్గా చూస్తే ఇంకా బిగ్గా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి డీటీస్ కూడా. టెంపుల్లోనే గోవిందాస్ రెస్టారెంట్ ఉందండి, బేకరీ ఉందండి, స్వీట్, హాట్, కేక్స్ ఎవ్రీథింగ్ అవైలబుల్లో ఉన్నాయన్నమాట. హ్యాపీగా తినేసేయచ్చు మీరు. ఎవరైనా అని కృష్ణ కాన్షియస్నెస్లో ఉన్న వాళ్ళు ఇలాంటి హోటల్స్ ఉంటే పండగే పండగ అంటారు కదా, అలా నాకు కూడా ఆ రోజు ఎప్పుడెప్పుడు హోటల్కి వెళ్దామా తిందామా అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నచ్చిన సెట్ దోశ, రవ్వ దోశ అన్నీ తినేసాను హ్యాపీగా. అక్కడ ఏమేమి ఉన్నాయి, నాకు ఏమేమి నచ్చాయో అన్నీ తినేసాను. ఎందుకంటే నార్మల్గా హోటల్స్లో తిననీకి ఉండదు కదండి పాసిబిలిటీ, ఇక్కడైతే ఉంటుంది పాసిబిలిటీ, అందుకే బాగా తినేసామన్నమాట. ఆ తర్వాత అయితే గోల్డెన్ టెంపుల్కి వచ్చేసాం, నరసింహ స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇది ఇంతకుముందు కూడా వచ్చినప్పుడు వెళ్దాం అనుకుని వెళ్తే టైమింగ్స్ తెలియక క్లోజ్ చేసేసారు. ఇప్పుడైతే కన్నా టైమింగ్స్ తెలుసుకొని మరీ వచ్చాము. ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో టైమింగ్స్ తెలుసుకొని మరీ వచ్చామన్నమాట. మేము వెళ్ళేసరికి కొంచెం బోగా బోగు పెడుతున్నారు స్వామికి, అందుకు క్లోజ్ చేశారు, మళ్ళీ ఓపెన్ చేశారనమాట. ఎంత అందంగా ఉన్నారు చూడండి స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉందండి, శాలిగ్రామం ఉందన్నమాట టెంపుల్లో, స్వామి ముందరే అనమాట. అక్కడ ఆ శాలిగ్రామం వచ్చేసి జలగర్భ నారాయణ శాలిగ్రామ శిల అంట అది. అది వచ్చేసి గందకి రివర్లో ఫామ్ అయిందంటే మిలియన్ ఇయర్స్ పట్టిందంట అది ఫామ్ కావనికి కూడా. అది వచ్చేసి ఇక్కడ ఉందండి, గందకి రివర్ వచ్చేసి నేపాల్లో ఉందంట. అది ఇక్కడ ఈ టెంపుల్లోకి వెలిసిందనమాట, వచ్చిందంట ఆ శాలిగ్రామం శిల. ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఏదో అక్కడ రాసింది తెలిసింది, అర్థమైంది చెప్పానండి. ఏదన్నా ఉంటే ఫర్గ్యూ చేయండి తప్పొప్పులు ఉంటే. ఇక్కడైతే గన చాలా మంచిగా బా రాధాకృష్ణులకు హారతి, ఆ వాళ్ళకు కూడా భోగు పెట్టి తర్వాత హారతి ఇస్తున్నారు. అక్కడైతే భజన చేశారు, రాధా మాధవ్ సాంగ్ పాడి, హరే కృష్ణ భజన చేసి, నరసింహహారతి సాంగ్ అన్నీ పాడారండి.
మేమైతే ఈ టెంపుల్లోనే టూ అవర్స్ కూర్చున్నామండి. అసలు చాలా బాగా కూర్చున్నాం, లిటరల్లీ టూ అవర్స్ కూర్చున్నాం ఈ టెంపుల్లోనే. చాలా అసలు రాధాకృష్ణులు చూడండి, ఎక్కడ చూసినా అందంగా ఉంటారు. చిన్నగా ఉన్న డీటీస్లో అందంగా ఉంటారు, పెద్దగా ఉన్న డీటీస్లో అందంగా ఉంటారు. అందానికి మారుపేరే వాళ్ళు అంటారు కదా, అలా ఉంటారు. అంత చక్కగా, అంత ఆహ్లాదకరంగా, అంత అట్రాక్టివ్గా ఉంటారు అసలు వాళ్ళు. చాలా బాగుంటారు. ఇక్కడైతే టెంపుల్ అంతా చూపిస్తున్నాను. అసలు కృష్ణుడు, నరసింహస్వామి అన్ని పిక్చర్స్తో మొత్తం టెంపుల్ అంతా పైన మొత్తం నింపేశారు వాళ్ళంతా అక్కడంతా మొత్తానికి. ఇక్కడైతే కనుక ఇంకంతా దర్శనం అన్నీ బాగా కూర్చొని భజన అన్నీ చేసేసాం. ఇంకా వెళ్దామనేసి ఇక్కడైతే కనుక అన్నదానం పెడతారండి. అన్నీ మధ్యాహ్నం అన్నము, పప్పు, మజ్జిగ, ఒక రకం స్వీటు పెడతారు. కానీ మేము హోటల్కి వెళ్ళాలనేసి అయితే వెళ్ళాము. చెప్పాను కదా హోటల్లో తినాలని చాలా ఇష్టం అనమాట, అందుకే వెళ్ళాము. ఇక్కడైతే ఫోర్ థర్టీ ఫైవ్కి మళ్ళీ టెంపుల్కి వచ్చేసాము. కొంచెం ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకొని మళ్ళీ టెంపుల్కి వచ్చేసాము. ఇంకా కూర్చొని చాంటింగ్ చేసుకుంటున్నాం. ఎప్పుడు చూసా జనాలు ఉన్నారండి టెంపుల్లో అయితే కనుక. మార్నింగ్ ఉన్నారు, ఈవినింగ్ ఉన్నారు, ఎప్పుడు చూసినా జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. స్వామికి అప్పుడే హారతి ఇచ్చారు, అది కూడా చూపించాను, మీరు కూడా ముక్కోండి. అసలు చాలా బాగా మంచిగా చాంటింగ్ అయితే చేసేసుకున్నా నేనైతే. అన్ని రౌండ్స్ అయిపోయి చేసేసుకున్నా అక్కడే టెంపుల్లోనే కూర్చొని అసలు హ్యాపీగా. ఇక్కడైతే ఫ్లవర్ సేవ చేస్తున్నారు అందరూ, పూలమాలలు కట్ని గార్లాండ్ సేవ అంటారు కదా, అది చేస్తున్నారు ప్రతి ఒక్కరు. కుకింగ్ కూడా ఉండింది అనేసి అడిగారు, కొంచెం సేవ ఉంది చేస్తారా అని. మా ఆయన అయితే వెళ్ళారు కానీ నన్ను అయితే వద్దన్నారు. సరే మీరు ఒక్కరు రండి అన్నారు, అందుకే మా ఆయన వెళ్ళారు. నేనైతే కూర్చొని చాంటింగ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. నిజంగా చాలా పవర్ఫుల్ అండి. టెంపుల్లో కూర్చొని అలా వాళ్ళని చూస్తూ చాంటింగ్ చేసుకుంటే ఆ వైబ్రేషన్ అనేది తెలియకుండానే మనకు అసలు నిజంగా ఖచ్చితంగా వచ్చేస్తుంది. ఆ తర్వాత క్లాస్ చెప్తున్నారు ప్రభు, ప్రేయర్స్ పలికిచ్చి, మంగళాచరణ ప్రేయర్స్ పలికిచ్చి చేపిస్తూ ఉన్నాడు. తర్వాత అందరితో క్లాస్ చెప్పించి, హరే కృష్ణ మహామంత్రం చెప్పించి, కృష్ణుడికి ఫొటోస్ ఎత్తుతున్నారు. డైలీ ఇన్స్టాగ్రామ్లో పెడతారు కదండి ఈ పేజ్ వాళ్ళు, అబిడ్స్ పేజ్ వాళ్ళు ప్రతి ఒక్కటి, అందుకు ఫోటోగ్రాఫర్ తీస్తున్నాడు కృష్ణుడికి పిక్చర్స్. క్లోజ్ చేశారనమాట. ఇంకా మళ్ళీ ఓపెన్ చేసేంత వరకు ఇలా కూర్చొని అందరూ ప్రేయర్స్ వింటూ పలుకుతూ చేస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత అయితే కనుక తులసి హారతి అయితే స్టార్ట్ చేశారు. ఈవినింగ్ కూడా చేస్తున్నారని నాకు తెలియదండి ఈవినింగ్ కూడా చేస్తారని. తులసి హారతి ఇక్కడే చూశాను, ఈవినింగ్ కూడా చేస్తున్నారు. ఇంకా ఆ తర్వాత అయితే జనాలు పెరిగిపోయారండి, అస్సలు నిలబడనికి కూడా స్థలం లేదండి. మొత్తం టెంపుల్ హాల్ అంతా ఫుల్ అయిపోయిందనమాట. అసలు అంత జనాలు ఉన్నారు, ఎంత బాగా వస్తున్నారు ఇక్కడ గుడికి. మొత్తం నాకు తెలిసి యూతే ఉన్నారండి. ముసలి వాళ్ళకంటే అన్ని టెంపుల్స్లలో చూస్తే ఎక్కువ కొంచెం ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇక్కడైతే ఫుల్ యూతే ఉన్నారండి టెంపుల్ మొత్తం. ఇక్కడ నామం తిలక్ పెట్టుకోనికి కూడా ఒక సపరేట్ పెట్టారు బౌల్ అది. ప్రతి ఒక్కరు టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు చాలా వరకు అందరు పెట్టేసుకుంటున్నారు అనమాట. అసలు చాలా హ్యాపీగా ఉంది దర్శనం అంతా అయితే. ఇంకా చాలా బాగా జరిగింది రోజంతా, చాలా హ్యాపీగా అసలు గడిచిపోయింది ఆయనను చూస్తూ ఆనందంగా. ఇక్కడైతే మళ్ళీ తిననీకి వచ్చేసాం నైట్ డిన్నర్. మళ్ళీ దోశ తీసుకున్నా, మళ్ళీ దోశలు స్ప్రింగ్ దోశ తీసుకొని సూప్ తీసుకొని మళ్ళీ దోశ తీసుకొని, దోశ నాకు చాలా ఇష్టం అండి. ఇక్కడైతే ఒక మాతాజీ మా ప్రభు వీడియోస్ చూసి ఇన్స్టాగ్రామ్లో చాలా మంచిగా కలిసి చాలా మంచిగా మాట్లాడారు.
చాలా హ్యాపీ అనిపించింది మాకైతే కన్నా. తర్వాత గిఫ్ట్ షాప్ వెళ్ళి లిష్కా కోసం ఏదైనా తీసుకున్నాం. నరసింహస్వామి బొమ్మ తీసుకున్నాము, పంచతత్వ స్టోరీస్ బుక్ తీసుకున్నాము. ఈ రెండు చాలా బాగున్నాయండి. నరసింహస్వామి బొమ్మ అయితే చాలా బాగుంది. ఇక్కడ నితాయి గౌరంగ ఎంత క్యూట్గా ఉన్నారు చూడండి. మీకు కన్నా నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. జై శ్రీరామ్.